ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. గత శుక్రవారం శుభ శుక్రవారపు దీవెనలతో మీరందరూ నింపబడి ఉన్నారని మీ కొరకు ప్రార్థించాను. ఈ మట్టల ఆదివారం పునరుత్థానపు ఆదివారపు శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నా. మన దేవుడు నమ్మదగిన వాడు. మరి గత పరిశుద్ధ దినం మట్టల ఆదివారంగా జ్ఞాపకం చేసుకొని, గుడ్ ఫ్రైడేని జ్ఞాపకం చేసుకొని, ఈ పరిశుద్ధ వారం అంతా కూడా దేవునితో సహవాసం చేస్తూ ఈ పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకునే కృప దేవుడు అనుగ్రహించాడు. ఇటు దినాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీ పునరుత్థానపు ఆశీర్వాదాలతో మేము నింపబడటానికి అయ్యా నువ్వు సజీవుడు వై మమ్మల్ని సజీవులుగా ఉంచిన గొప్ప దేవ, నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ నిరంతరము నీ సాక్షులు ఉండినట్లు అయ్యా నువ్వు చేసిన ప్రతి మేలుకై నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. అయ్యా మరణం పైన అలాగే అపవాది పైన మాకు అధికారం ఇచ్చిన గొప్ప దేవ నీకు వందనాలు చెల్లిస్తూ అయ్యా మరణించి మూడో దినాన మా కొరకే తిరిగి లేచిన యేసు నామములో ప్రార్థన అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంగమా, మన దేవుని యొక్క వాక్యములో నుండి 4 సువార్తల్లో యేసు ప్రభు యొక్క జీవితాన్ని మనం చదువుతూ మరి ముగింపులో మనం ఆయన మూడవ దినాన తిరిగి లేచిన తర్వాత ఆయన స్త్రీలకు అలాగే శిష్యులకు కనబడినప్పుడు వారు నమ్మలేదు అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ద్వారా అనేకమైన అద్భుతాలు చూచిన వారు, మరణించిన వారు తిరిగి లేవటం వారు చూశారు. మరి అలాగే మా సమాధిలో ఉన్న లాజర్ని పిలవటం వారు చూశారు. దెయ్యాలు పారిపోవటం, రోగులు స్వస్థత పొందటం చూశారు. అలాగే మగ్దలేని మరియ తనలో ఉన్న ఆ దెయ్యం అనే బలహీనత నుండి విడుదల పొందుకొని ఉన్నది. మరి ఇటు వారందరూ కూడా యేసు ప్రభు వారు తిరిగి మూడో దినాన నేను మరణించి లెగుస్తానని ముందుగానే చెప్పిన వారు ఆయన లేచి వారు కనపడి వారితో మాట్లాడుతున్నా కూడా నమ్మలేకపోయారు. తోమ అయితే ఏమన్నాడు? నేను ఆయన గాయాలు చూస్తే నమ్ముతాను అన్నాడు. ప్రభు అన్న మాట చూచి నమ్మిన వారి కన్నా చూడక నమ్మిన వారు ధన్యులు అని ప్రభు చెప్పారు. ఈ దినాల్లో చాలామంది అద్భుతాలు జరిగితే నమ్ముతున్నారు, స్వస్థతలు జరిగితే నమ్ముతున్నారు, మేలు కలిగితే నమ్ముతున్నారు. నాకు ఇది జరిగితే నేను ప్రభుని వెంబడిస్తా, నాకు ఇది జరిగితే నేను ప్రభుని ఆరాధిస్తా, నాకు ఇది జరిగితే నేను చర్చికి వస్తా, నాకు ఈ మేలు కలిగితే నేను ప్రభుకి ఇది ఇస్తా అంటే మరి ఆ లెక్కన అబ్రహాం ఏమనుకోవాలి? మరి అబ్రహాం లాంటి విశ్వాసం మన ఎందుకు రావట్లా? అబ్రహాంకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అతడి మార్గం ఎలా ఉంటుందో తెలియదు, ఏ రోజున ఎలా జీవించాలో తెలియదు, ఏం తినాలో తెలియదు, అలాగే సంతానం లేదు, ఎప్పుడు పుడతారో తెలియదు. అయినప్పటికీ కూడా దేవుడు చెప్పిన ఒక్క మాటకే ఆయన విధేయుడై దేవుని నమ్మి ఆయన మాట ప్రకారం ఆయన నడిచాడు. అది విశ్వాసం, అది నమ్మటం అంటే. కానీ వీరు ఆయనతో ఉండి చూచి కూడా, మరి అబ్రహాం ఆ దేశాన్ని చూడాల, ఆ ఆశీర్వాదాన్ని చూడాల, ఆ సంతానాన్ని చూడాల, ఏమీ చూడకుండానే అబ్రహాం నమ్మాడు. కానీ ఈ దినాల్లో మనం నమ్మలేకపోతున్నాం. మరి హబక్కూకులో 3 అధ్యాయంలో కూడా చివరి వచనాల్లో ఉంది కదా, ఏమని? అంజూరపు పండ్లు పోయకపోయినను, ఒలివ చెట్లు కాయకపోయినా, శాలలో గొర్రెలు లేకపోయినా, పశువులు లేకపోయినా నేను యెహోవానందు ఆనందిస్తాను. అంటే మనం దేవునిని ఎప్పుడు నమ్ముతామంటే, మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితిని బట్టి దేవుని స్తుతించి సంతోషించినప్పుడు అది నమ్మకం అంటే. అంటే నీ నమ్మకం ఎప్పుడు ఎలా వ్యక్తపరుస్తావు అంటే, క్రియారూపంగా కనపడుతుందంటే, నీకు నష్టం జరిగినా, నీకు ఇబ్బంది కలిగినా, గత దినాల్లో జరిగిన ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఈ ఒక్కసారే కదా, అయినా దేవుడు నన్ను ఈ పరిస్థితి నుండి నన్ను విడిపిస్తాడు, నన్ను ఆశీర్వదిస్తాడు అని ఏ వ్యక్తి అయితే విశ్వాసాన్ని వ్యక్తపరుస్తాడో అది నమ్మకం అంటే. సో కాబట్టి పునరుత్థానుడైన యేసయ్య తిరిగి లేచాడు అని వారు ఆ దినాల్లో నమ్మలేకపోయారు. తర్వాత వారు అభిషేకంతో నింపబడ్డాక, వారు నమ్మాక అనేక అద్భుతాలు జరిగించారు, ఆయన కొరకు హతసాక్షులయ్యారు. కనుక ఈ సమయమందు ఈ దినాన మనం నేర్చుకునేది ఏంటంటే, పునరుత్థానుడైన యేసయ్య మన కొరకు తిరిగి లేచిన యేసయ్యని మనం నమ్మినప్పుడు ఆయన మనల్ని కూడా పునరుత్థానంగా లేపి, పునరుత్థానుడైన క్రీస్తు పునరుత్థాన దినాన మనల్ని లేపి ఆ తీర్పు దినాన మనల్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. మరి అట్టి ఆ ధవల సింహాసనం ఎదుట నిలబడటానికి సిద్ధపడుతున్న మనం ఆ పునరుత్థానపు దేవుని ఆశీర్వాదాలు పొందటానికి ప్రార్థన చేసుకున్నామా? పరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో ఈ పునరుత్థానపు ఆదివారపు ఆశీర్వాదాలు ఈ గ్రూపులో ఉన్న యూట్యూబ్ ద్వారా ఎంతమంది బిడ్డలు నాయన ప్రతి వారం ఏకీభవించి నీ మాటలు వింటున్నారో, మా దూర ప్రాంతంలో ఉన్న మా ప్రియ బిడ్డలను, మా కుటుంబాలను అయ్యా ఇదిగో నా తండ్రి ఆత్మీయులను మీరు దీవించి ప్రతి అవసరత మీ నామములో తీర్చి మహిమను పొందమని మీకే మహిమ చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పునరుత్థానుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిత్య సన్నిధి తోడయుండి దీవించునగాక, ఆమేన్. పునరుత్థానపు ఆశీర్వాదాలతో దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆయన శక్తితో నింపాలని కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. May God bless you.